Hi friends, welcome back to Junnu's world. Last వీడియోలోనైతే మీకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నామో, మీరే గెస్ చేసి చెప్పాలి. ఇలానైతే మేము సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ మస్తు ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. జర్నీ టైంలో మ్యూజిక్ వినడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓయ్ తక్కువ పెట్టు ఏంది?
ఇలాంటి ప్రదేశాలలో అప్పుడప్పుడు మనం తిరుగుతామంటే హ్యాపీగా అనిపిస్తుంది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
ఇందులో దోమలు పోవడానికి అద్దాలు వేసాను పైకి.
ఇట్లా దోమలు రాకుండా అయితే మా అన్నయ్య అయితే ఇలా సెట్ చేశాడు లైట్స్. మీకు కూడా మీరు కూడా అలా యూజ్ అవుతుందని మీకు చెప్తున్నా. మా అక్కయ్య, మా బావ, మేము అందరం కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే వెళ్ళాము. మా మామయ్య కూడా ఉన్నాడు. మేమైతే కొన్ని ఫొటోస్ కూడా దిగాము. మనం జర్నీ టైంలో కూడా ఫొటోస్ దిగడం అంటే ఇష్టం. అలా చాలా ఎంజాయ్ చేసాము. అప్పుడప్పుడు గాడ్ సాంగ్స్ కూడా పెట్టుకొని వింటే మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది జర్నీలోనైతే. మీరు కూడా జర్నీ చేసే టైంలో కొన్నిసార్లు పిచ్చి పిచ్చి పాటలు పెట్టుకుని ఇలా గాడ్ సాంగ్స్ పెట్టుకొని వినండి. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. శివయ్య సాంగ్స్ వింటూ వినడం కూడా చాలా ఇష్టం. మేమైతే చాలా సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ చాలా సరదాగా వెళ్ళాం. అంతలోనే పిల్లలు పడుకోవడానికి అయితే నేను ఇలా సిద్ధం చేశాను. అప్పటికప్పుడు ఐడియాలు ఇలా వచ్చేస్తే కార్లోనైతే నేను అటు కొనకి ఇటు కొనకైతే ఉయ్యాల పెట్టి ఉయ్యాలనైతే కట్టేసాను కార్లో. చాలా చక్కగా ఊగాడు. మా పెద్ద చిన్నోడి కడితే పెద్దోడు కూడా ఊగేశాడు, చాలా ఇష్టపడ్డాడు. తర్వాతకైతే జర్నీ అయితే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీగా వెళ్ళి వచ్చాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఇలా వెళ్ళి జర్నీస్కి ఈ మంత్లో ఏ ట్రిప్ అయితే ప్లాన్ చేస్తున్నారో కంపల్సరీ మంచి ప్లానింగ్ సెట్ చేసుకొని ఫుడ్ కూడా వేరే దగ్గర తినడం కంటే ప్రిపేర్ చేసుకొని వెళ్ళడం మంచిది. మేమైతే ప్రిపేర్ చేసుకోలేదు. మా పిల్లలకైతే చాలా ఆకలి వేసిందంట. మేమైతే ఇలానైతే చాలా ఎంజాయ్ చేసాం. మన వీడియోస్ చూస్తున్న అందరూ subscribe చేసుకొని టిప్ యూజ్ అవుతుందని మీకు కూడా షేర్ చేశాను. మళ్ళీ ఇంటి అయితే పడుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు మోర్ వీడియోస్ కావాలి, మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ కానీ వ్లాగ్స్ కానీ చూడడానికి మా ఛానల్ subscribe చేసుకోండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి. తర్వాతకైతే ఆకలి వేసింది. ఆకలి వేసినప్పుడు మేమైతే దోశ తిన్నాం. నేనైతే ఉప్మా దోశ తినడం ఫస్ట్ టైం. చాలా బాగుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చట్నీలు అద్దుకొని తింటే సూపర్ ఉంది అసలు. చట్నీ కాదండి, అందరూ చట్నీ ఎక్కువ తింటారు టిఫిన్ కంటే. ఎందుకో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇలా అయితే సాంగ్స్ వినుకుంటూ మేమైతే చాలా సరదాగా ఎంజాయ్ చేసాం. మా పిల్లలు ఉన్నారే, అసలు ఒక్క మాట కూడా వినలేదు. పిల్లలతోటి ఎక్కడికైనా వెళ్ళడం అంటే చాలా కష్టం అసలు. మళ్ళీ ఇద్దరు పిల్లలతో వెళ్ళడం అంటే చాలా అంటే చాలా కష్టం. ఇంకా వేరే పిల్లలు బాగా ఆగం చేస్తారు, ఏడుస్తారు. కానీ మా పిల్లలు అయితే చాలా సరదాగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు. మా కార్ని మా కార్ జర్నీ అయితే ఇలా జరిగింది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది ఎక్కడ ప్లేస్ గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకా ఈ వీడియోస్ చూడని వాళ్ళు చూసి subscribe చేసుకోండి. New subscribers, bye friends, subscribe, bye.